V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సో platelets అంటే ఫస్ట్ వైరల్ ఇన్ఫెక్షన్స్లో డెఫినెట్గా తగ్గుతాయి. platelets అనేవి బ్లడ్లో ఉండే ఒక టైప్ ఆఫ్ కణాలు, అవి బ్లీడింగ్ కాకుండా ఆపడతాయి. సో రక్తంలో మూడు రకాల కణాలు ఉంటాయి కణాలు ఉంటాయి ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్లు అనేవి. ప్లేట్లెట్ల ఫంక్షన్ ఏంటి అంటే ఎక్కడన్నా బ్లీడింగ్ అవుతుంటే ఇమీడియట్గా కట్ అయినప్పుడు ఇమీడియట్గా బ్లీడింగ్ స్టాప్ చేస్తుంది. ఈ ప్లేట్లెట్లు తక్కువ అయినప్పుడు బ్లీడింగ్ టెండెన్సీ ఎక్కువగా ఉంటుంది. కట్ కాకపోయినా కూడా చర్మం మీద బ్లూ కలర్ మచ్చలు రావటము, ఎర్రవి పింక్ డాట్స్ లాగా రావటము, అది ఏదో మస్కిటో కుట్టినప్పుడు ఎర్రగా వస్తాయి చూడండి డాట్స్ డాట్స్ లాగా, అలా మల్టిపుల్ వస్తాయి కాళ్ళ మీద, చేతుల మీద. లేకపోతే ఎక్కడన్నా దెబ్బ తగిలితే కమిలినట్టు పెద్ద నల్ల మచ్చ రావటము, అది మీరు ఏమి దెబ్బ తగలకుండా రావటం, అలాంటప్పుడు బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు మీకు platelets తక్కువగా ఉన్నాయని తెలుస్తుంది. సో platelets తక్కువగా ఉన్నాయని ఎలా తెలుస్తుంది? Simple blood test, again C B P అనే ఒక బ్లడ్ టెస్ట్ ఎనీ డయాగ్నోస్టిక్స్కి వెళ్తే somewhere around three hundred four hundred rupees ఉంటుంది. ఆ బ్లడ్ టెస్ట్లో మనకి platelets తక్కువ ఉన్నాయా లేదా అనేది తెలుస్తుంది. కొంతమందికి ఈ బ్లీడింగ్ అనేది నోట్లో రావటము, నాలుక మీద రావటము, వీటిని బ్లడ్ బ్లిస్టర్స్ అంటారు. అలాంటివి వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా మీరు హాస్పిటల్కి వెళ్ళి స్పెషలిస్ట్ని చూడాలి. ఎందుకంటే platelets ఇరవై వేల కంటే తక్కువ పడిపోతేనే ఎవరికైనా నోట్లో బ్లడ్ బ్లిస్టర్స్ రావటము, పెదాల మీద ఇట్లా నల్లటి మచ్చలు వచ్చినట్టు రావటము జరుగుతుంది. So that is the most dangerous thing. ఇమ్మీడియట్గా డాక్టర్ని కలవాలి. వేరే మచ్చలు ఏమైనా వస్తే ఫస్ట్ బ్లడ్ టెస్ట్ సిబిసి చేసుకోవచ్చు, దాన్ని బట్టి మనకి platelets ఎలా ఉన్నాయనేది తెలుస్తుంది. సో ఈ platelets ఎప్పుడెప్పుడు పడిపోతాయి? వైరల్ ఇన్ఫెక్షన్స్లో పడిపోతాయి, కామన్ మనం డెంగ్యూ ఫీవర్లో పడిపోతాయి. డెంగ్యూ ఫీవర్లో ఫస్ట్ ఫీవర్ ఉంటుంది, బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు platelet పడిపోతాయి. ఆల్మోస్ట్ ఎనభై తొంభై పర్సెంట్ ఆఫ్ పేషెంట్స్కి platelets నలభై వేల కంటే ఏం తక్కువ పడిపోవు. కొద్ది పర్సెంటేజ్ ఆఫ్ పేషెంట్స్కి బాగా తక్కువగా పడిపోవచ్చు, వాళ్ళకి platelets ఎక్కించాల్సి రావచ్చు. మనకి ముప్పై వేలు అలా ఉన్నప్పుడు వెయిట్ చేస్తే దానంతట అవే రికవర్ అయిపోతాయి. So but regular blood test అనేది చాలా ఇంపార్టెంట్, పడిపోతుందా లేదా అని. Not just dengue, lot of other viral ఫీవర్స్లో కూడా కొంతవరకు platelets పడతాయి, బట్ డెంగ్యూలో ప్రిడామినెంట్గా platelets పడతాయి. దీనిని ఎలా సెపరేట్ చేయగలము? ఇది platelets ఫీవర్ వచ్చినప్పుడు డెంగ్యూ వల్లే వచ్చిందా లేదా అని. డెఫినెట్గా డెంగ్యూ పాజిటివ్ వస్తేనే అది డెంగ్యూ వల్ల platelets తగ్గినాయి అనుకోవాలి. చాలాసార్లు ఏమవుతుందంటే పేషెంట్లు బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు platelets తక్కువ ఉంటే డెంగ్యూ నెగిటివ్ వచ్చినా కూడా డెంగ్యూ వల్ల వచ్చింది అనుకుంటాం. బట్ ఫాలో అప్ చేసి అది రికవర్ అవుతుందా లేదా, ఫీవర్ తగ్గిపోయినా అని చెక్ చెక్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. సో మనం ఇప్పుడు కార్ సాధారణ కారణాల వల్ల platelets పడిపోవటం చూసాం. అంటే వైరల్ ఫీవర్స్లో అవ్వచ్చు, నార్మల్ ఫీవర్స్లో అవ్వచ్చు, కొన్నిసార్లు కొన్ని యాంటీబయాటిక్ వల్ల కూడా platelets తగ్గుతాయి. ఇవన్నీ చాలా ట్రాన్సియంట్, ఆ ఎపిసోడ్ ఉన్నంత వరకే ఉంటాయి. అది అయిపోయినాక, ఫీవర్ అయిపోయినాక దానంతట అవే పెరగటం చూడాలి. ఒకవేళ పెరగకపోతే మనము నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇది వేరే కారణాల వల్ల వచ్చిందా అనేది చూడాలి. అంటే there is another condition called I T P అని. దాంట్లో పేషెంట్స్ ఎక్కువ బ్లీడింగ్ ఉండదు, కానీ బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు platelets తక్కువగా ఉంటాయి, హిమోగ్లోబిన్ బాగానే ఉంటుంది, తెల్ల రక్త కణాలు బాగానే ఉంటాయి. సో ఇమ్యూన్ ప్రాబ్లం వల్ల కూడా రావచ్చు. అలాంటప్పుడు మీరు ఇమ్మీడియట్గా స్పెషలిస్ట్ని కలవాలి. ఎందుకంటే కొన్నిసార్లు platelets తక్కువ ఉన్నా కూడా ట్రీట్మెంట్ ఇవ్వము, వెయిట్ అండ్ watch అనే పాలసీ ఉంటుంది. అది అక్యూట్ నేచర్లో ఉందా, చాలా రోజుల నుంచి platelets దీర్ఘకాలికంగా కొంచెం తక్కువ ఉండొచ్చు. సో ట్రీట్మెంట్ ఇస్తే ప్రతి ట్రీట్మెంట్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. So one has to be very clear, diagnosis ఏంటి, దానికి ట్రీట్మెంట్ ఏమి ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, అంటే ఎన్ని రోజులు ఇవ్వాలి, నెక్స్ట్ ఏం అనేది స్పెసిఫిక్గా డయాగ్నోసిస్ పాయింట్ ఆఫ్ టైంలోనే మనం ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. మూడవది, platelets తక్కువతో పాటు తెల్ల రక్త కణాలు ఆర్ హిమోగ్లోబిన్ కూడా తక్కువగా ఉంటాం, అది ఒక డేంజరస్ సైన్. అలాంటివి ఏమన్నా వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా మీరు స్పెషలిస్ట్ని కలవాలి. ఎందుకంటే this could be a blood cancer sign కూడా అయి ఉండొచ్చు. సో అలా అని platelet తక్కువ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు భయపడాల్సింది లేదు. బట్ ఈ మూడు కణాలు తక్కువ ఉంటే ఇమ్మీడియట్గా డాక్టర్ని చూడాలి. కొన్నిసార్లు platelets, తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు అన్నీ తక్కువగా ఉండేది బోన్ మ్యారో ఫెయిల్యూర్ అవటం వల్ల. అంటే బోన్ మ్యారోలో సెల్స్ తగ్గిపోయి, bone marrow is like a factory, అక్కడి నుంచే కణాలు ఉత్పత్తి అవుతాయి. అదే ఖాళీ అయిపోతే ఏమి సెల్స్ బయటకు కూడా రావు. సో దాన్ని బోన్ మ్యారో ఫెయిల్యూర్ అంటారు, దాన్ని ఏప్లాస్టిక్ అనీమియా అంటారు. అలాంటి సిచ్యుయేషన్స్లో కూడా మనకి సెల్స్ తక్కువ అవటం జరుగుతుంది. ఇంకొక కారణం బ్లడ్ క్యాన్సర్స్లో కూడా అవుతుంది. సో ఈ రెండు స్పెసిఫిక్ మేజర్ కారణాలు కనుక్కోవాలి. కామన్ కారణాలు అయితే ట్రాన్సియంట్గా ఉంటాయి, రికవర్ అవుతాయి. మనకి ఇరవై వేలు తక్కువ ఉంటే జనరల్గా platelets ఇస్తాము, ఎక్కిస్తాము. అండ్ ఎక్కించినాక అవి పెరుగుదల చూస్తాం ఇన్ఫెక్షన్స్లో. So it's very important, platelets తక్కువ ఉన్నప్పుడు మీ డాక్టర్ని కలిసి ఎందుకు తక్కువ ఉన్నాయి, అది వైరల్ వల్ల వచ్చిందా, వేరే కారణాలు ఇమ్యూన్ వల్ల వచ్చిందా, ఏమన్నా మేజర్ కారణాలు క్యాన్సర్ లాంటివి ఉన్నాయా అనే కారణాలు కనుక్కోవటం, ట్రీట్మెంట్ ప్లాన్ చేసుకోవటం for a long term it's very important.